Hi friends, welcome back to our channel INB jobs info. Friends, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ యొక్క వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రీగా ఆన్లైన్ క్లాసెస్ అయితే అందిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయే డీటెయిల్స్పై మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కొన్ని నెంబర్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆ నెంబర్స్కి మీరు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ అనేవి క్లియర్ చేసుకోవచ్చు. ఈ యొక్క ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు తెలంగాణ ప్రభుత్వం ద్వారా అందించడం అయితే జరుగుతుంది. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్తో పాటుగా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో కూడా మీరైతే జాయిన్ అవ్వండి. అక్కడ కూడా మీకు యూస్ఫుల్ అయ్యే అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే చెప్పబోయే నెంబర్స్కి కాల్ అయితే చేయొచ్చు. మరి పోటీ పరీక్షలకు ఉచితంగా శిక్షణ అయితే ఇస్తున్నట్లుగా Telangana government backward classes welfare department నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఫ్రీ ఆన్లైన్ కోచింగ్ అనేది సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ మరియు పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ 2021 సంబంధించి ఈ యొక్క ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ అనేవి ఇస్తున్నట్లుగా చెప్పడం అయితే జరిగింది. Applications are invited from eligible candidates belongs to BC, SC, ST and other to avail free online coaching for Sub Inspector of Police and Police Constable Examination 2021 in TCBC TSBC Employability Skill Development and Training Center, Hyderabad. The main objective of the online coaching is as follows అని చెప్పారు. Preparing the candidates for appearing preliminary exams of recruitment of Sub Inspector of Police and Police Constable recruitment examination. అంటే మీరు ప్రిలిమ్స్కి ఉపయోగపడే విధంగా ఈ యొక్క ఆన్లైన్ క్లాసెస్ అనేవి అందించడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. ఈ ఆన్లైన్ కోచింగ్కి అప్లై చేసుకోవాలి అనుకునే అభ్యర్థులు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది TS BC study circle వెబ్సైట్లో. ఎప్పటి నుంచి అంటే డిసెంబర్ 24 నుంచి డిసెంబర్ 31 వరకు కూడా టైం అయితే ఉంది. ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఎవరైతే రూరల్ ఏరియాస్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి 1.5 lakhs, 1.50 lakhs annum అనేది పెర్ యానం మనకి ఇన్కమ్ అనేది అడగడం అయితే జరిగింది. మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో అర్బన్ ఏరియాస్లో వాళ్ళకి 2 లక్షలు పెర్ యానం ఆదాయం అయితే అడగడం జరిగింది. సో ఈ విధంగా మనకి ఇన్కమ్ సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారు. క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే BA, BCom, BSc and BTech, B Pharm మరియు బీఎస్సీ అగ్రికల్చర్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క అభ్యర్థులు అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పారు. ఏ విధంగా మనకి ఈ యొక్క సీట్లు అనేవి కేటాయిస్తారు అనేది కూడా ఇక్కడికి మనకి సీట్లకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అప్లై చేసుకునేటప్పుడు మీ యొక్క గ్రాడ్యుయేట్ సర్టిఫికెట్తో పాటుగా caste certificate, income certificate, SSC memo, native certificate, transfer certificate, Orphan certificate at the time of the admission candidate must submit the original transfer certificate. అంటే టీసీ అని చెప్తాం కదా, అది మాత్రం తప్పనిసరిగా మీరు అడ్మిషన్ అయ్యేటప్పుడు సబ్మిట్ అనేది చేయాలి అని కూడా చెప్పడం అయితే జరిగింది. Person who is regular student in any college or already working in any government post in any cadre is not eligible for this coaching. అంటే ఎవరైతే ప్రజెంట్ చదువుతున్నారో లేదా ఆల్రెడీ జాబ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఎలిజిబిలిటీ లేదు అని కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. వెబ్సైట్ చూసుకున్నట్లయితే tsbcstudycircle.cgg.gov.in అనే వెబ్సైట్లో మీరైతే ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుందని చెప్పారు. ఫర్దర్గా మీకు ఇంటిమేషన్కి సంబంధించినటువంటి లెటర్ అనేది లేదా ఎస్ఎంఎస్ అనేది మీ యొక్క ఏదైతే అప్లై చేసేటప్పుడు ఇస్తారో వాటికి వస్తుందని చెప్పడం అయితే జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే 04024071178 అనే నెంబర్కి కానీ 6302427521 అనే నెంబర్కి కానీ కాల్ చేసి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవచ్చని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు వెబ్సైట్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అప్లై చేసుకోండి. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ వస్తే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. జై హింద్.